ఉమ్మడి కుటుంబం రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లహరి డ్యాన్స్ వేస్తుంటే అతను చూసి క్లాప్స్ కొట్టడంతో ఇక లహరి టెన్షన్ పడిపోతుంది. ఎవరు మీరు, ఎందుకు క్లాప్స్ కొడుతున్నారు అంటే, ఏం లేదండి, మీ పర్ఫార్మెన్స్ చూడగానే చాలా బాగా నచ్చేసింది, thank you so much అండి. అవును, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, మీరు ఆనంద్ భైరవ్ గారి కూతురు కదండి? అవునండి, మీకెలా తెలుసు? ఆనంద్ భైరవి అంటే ఎవరూ తెలియని వ్యక్తులు ఉండరండి. ఓహో అవునా అండి. ఏ లహరి, కేక్ కట్ చేద్దాం రావే. ఇక తన ఫ్రెండ్ కేక్ కటింగ్ చేసేసరికి టైం ఓవర్ అయిపోవడంతో లహరి టెన్షన్ పడుతూ ఇంటికి వచ్చేస్తుంది. ఇటు ఆనంద భైరవి ఏమో ఎప్పుడూ లేనిది లహరి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది, అసలు ఇంట్లో ఏదో తప్పు జరుగుతుంది, లహరి చెప్పకుండా బయటికి వెళ్ళదు, అసలు అడగందే బయటికి వెళ్ళదు, మరి లహరి ఎక్కడికి వెళ్ళింది? రాని వచ్చినాక అడగాలి, లేకపోతే అనన్యను దెబ్బ కొట్టాలని కోపంతో బిడ్డకు ఏమైనా మాటలు నేర్పించిందా? తనకు తాను ఆనంద భైరవి టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలో లహరి వచ్చి తలుపు కొడుతుండగా అనన్య తీసి, ఏంటి పార్టీ అయిపోయిందా, సక్సెస్ అయిందా? సక్సెస్ అయింది వదినా, నువ్వు మంచి వదినవి. అవును, నువ్వు చెప్పినట్టే ఎప్పుడు లైఫ్ని ఎంజాయ్ చేయాలి, పెళ్ళైన తర్వాత ఎంజాయ్ చేయలేం. పార్టీలో చాలా ఎంజాయ్ చేసాం వదినా, నీ సపోర్ట్ వల్లనే వెళ్ళాను వదినా, thank you so much వదినా అని. మరి నాకెందుకు thanks చెప్పు, నువ్వు ఆడపడుచువి, నీ మనసు నేను అర్థం చేసుకోకపోతే మరి ఇంకెవరు చేసుకుంటారు చెప్పు అని. నీకు సొంత వదినుంది కానీ నిన్ను అర్థం చేసుకోదు ఎందుకు? అవును వదిన, నువ్వు చెప్పేది నిజమే, ఎప్పుడూ మౌనంగా ఉంటుంది, ఎవరితోనూ ఏం మాట్లాడదు. ఇదంతా ఆనంద భైరవి విని, ఏంటి కూతుర్ని కూడా మార్చాలనుకుందా, కూతురుతో పాటు కోడల్ని కూడా చెడ్డదాన్ని చేయాలని చూస్తుందా, అసలు దీనికి ఎన్ని చెప్పినా బుద్ధి రాదు అనుకుంటూ ఆనంద భైరవి కోపంతో లహరి దగ్గరికి రాగానే, లహరి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు అంటే, అది మమ్మీ ఫ్రెండ్ బర్త్డే ఉంటే వెళ్ళాను. లహరి బర్త్డే పార్టీ ఉందని చెప్పి వెళ్ళాలి కదా. ఇక ఆనంద భైరవి మనసులో, బిడ్డకు ధైర్యం ఇవ్వబట్టే కదా అది అలా మాట్లాడుతుంది, చెప్తా. ఇక ఆనంద భైరవి కోపంతో లహరి చెంప పగలగొట్టగానే వెంటనే అనన్య, ఏంటత్తయ్య ఎందుకు అలా కొడుతున్నారు, తనకంటూ ఒక ఫ్రీడమ్ ఉండాలి కదా, తను ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండాలా అత్తయ్య? అనన్య నువ్వు నోర్మై, కూతురుతో మాట్లాడుతున్నాను కదా, అయినా కూతురుతో మాట్లాడేటప్పుడు ఎందుకు నువ్వు మధ్యలోకి వస్తున్నావు? లహరిని పార్టీకి పంపించింది కాబట్టి, తను వెళ్ళనంటే సపోర్ట్గా ఉంటానని చెప్పాను కాబట్టి లహరి వెళ్ళింది, తన తప్పు ఏం లేదు అత్తయ్య, అంతా తప్పు ఉంది, అంత కావాలంటే శిక్షించండి, పాపం లహరిని కాదు అత్తయ్య, వదిన మీరెందుకు బ్లైండ్ కావాలి, మీరు చాలా మంచివారు వదిన, మీరు శిక్ష అనుభవిస్తా అంటున్నారు. కూతురు అలా మాట్లాడడం చూసి ఆనంద భైరవి టెన్షన్ పడిపోతుంది. ఏంటి అసలు ఏం జరుగుతుంది, కూతురు ఈ అనన్య వైపు మాట్లాడుతుంది ఏంటి, ఏదో చేయాలని ప్లాన్లో ఉంది అని అనుకుంటూ ఉంటే ఇంతలో అనన్య నవ్వుతూ, ఎలా ఉంది ఈ దెబ్బ, తను పార్టీకి వెళ్తే క్యారెక్టర్ లేని దానివి అన్నావు, మరి నీ బిడ్డ పార్టీకి వెళ్ళింది కదా, మరి నీ కూతుర్ని ఏమని పిలుస్తావు? అత్తయ్య మిమ్మల్ని చూస్తే చాలా బాధగా ఉంది. ఇటు లహరి ఏమో, అమ్మ పార్టీకి వెళ్ళానని మీరు కోపంగా ఉన్నారు కదా, సారీ అమ్మా, క్షమించండి, ఇంకోసారి ఏ పార్టీకి వెళ్ళనమ్మా ఇలా లహరి అంటూ ఉంటే, ఇదంతా ఈ అనన్య చెప్పిన మాటలు కదా, తెలుసు లహరి, ఇది నీ వల్ల కాదు, నీ పని కూడా కాదు, ఇలా మాట్లాడే మాటలు అనన్య చెప్పిందన్నమాట అనుకుంటూ ఆనంద భైరవి ఏమనలేక లహరిని ఇంట్లోకి వెళ్ళిపోమంటుంది. ఇక లహరి కూడా చాలా సంతోషంతో మనసులో, వదిన వల్లనే పార్టీకి వెళ్ళాను, ఇప్పుడు అమ్మ ఏమనలేదు, ఇంకోసారి పార్టీకి వెళ్తాను, తర్వాత సారీ మమ్మీ క్షమించు అని చెప్పొచ్చు, అంతా వదిన దయ వల్ల చేశాను, హ్యాపీగా ఉంది, నచ్చినట్టుగా ఉంటాను, ఏమైనా అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటాను అనుకుంటూ లహరి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇటు ఆనంద భైరవి అనన్యతో, ఇంకోసారి బిడ్డ జోలికి వచ్చావంటే నీ అంతు చూస్తాను. అవునా అత్తయ్య, సరే అంతు చూడండి, మీ ఉమ్మడి కుటుంబాన్ని ఎలా వేరు చేయాలా అని చూస్తాను. మీరు రోహిత్ చేత కొట్టించారు కదా, ఇప్పుడు మిమ్మల్ని మీ కూతుర్ల చేతనే కొట్టిస్తాను, దెబ్బకు దెబ్బ ఎలా వేస్తానో మీరు కూడా చూడండి అత్తయ్య. ఏయ్ నీకు పొగరు ఇంకా చావలేదే, సింత చచ్చినా పులుపు చావలేదు అంటారు కదా, ఇదేనేమో. అవునత్తయ్య, మరి సింత చచ్చినా పులుపు చావాలి కదా, మీరు చేసిన కుట్ర ఇంకా చావదు, అలాగే రగిలిపోతూ ఉంటుంది. మీ వల్ల ఎలా తలదించుకున్న లహరి చేత మీరు కూడా అలానే తలదించుకుంటారు అని చెప్పి అనన్య వెళ్ళిపోగానే ఇక ఆనంద భైరవి ఆలోచనలో పడిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అనన్య, ఇప్పుడు లహరిని టార్గెట్ చేశాం, అయిపోయింది, ఇప్పుడు శరణ్య టార్గెట్, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచనలో పడిపోతూ ఉండగా ఇంతలో పని మనిషి పని చేసుకుంటూ ఉంటే అనన్య తన దగ్గరికి వెళ్ళి, నీకు డబ్బులు ఇస్తాను, చెప్పినట్టు నువ్వు విన్నావంటే నీకు నచ్చినంత డబ్బులు ఇచ్చేస్తాను. ఇక్కడ డబ్బు చూసి ఆ పని మనిషి, సరే అమ్మా మీరు చెప్పినట్టే చేస్తాను, ఏం చేయాలో చెప్పండి అమ్మా. మరి ఆనందమ్మ గారికి తెలిస్తే ఎలా అమ్మా, అంతా చూసుకుంటానని చెప్తున్నాను కదా, చెప్పినట్టు నువ్వు చెయ్యి.
చెప్పాను కదా, ఎవరూ లేనప్పుడు శరణ్యకు మాత్రమే చెప్పాలి, సరేనా? సరే అమ్మా, మీరు చెప్పినట్టే చేస్తాను. ఇక శరణ్య పని చేసుకుంటూ ఉంటే ఇంతలో పని మనిషి వచ్చి, అమ్మగారు మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటమ్మా అది? అంటే అది మీరు ఎవరికీ చెప్పనంటే ఆ విషయం చెప్పేస్తాను అమ్మగారు. చెప్పండి ఆంటీ. అయినా ఎందుకు, ఏం చెప్తాను మరి, మీరు తప్పుగా అనుకోవద్దండి. అయినా తప్పుగా ఎందుకు అనుకుంటాను ఆంటీ? బాబుగారు మీరు ఇద్దరు దూరంగా ఎందుకుంటున్నారు? మీరిద్దరూ విరివిరిగా పడుకుంటున్నారు కదండి. అయినా ఈ విషయం నీకెలా తెలుసా ఆంటీ? తెలుస్తాయమ్మా, మీ వయసు నుంచే కదమ్మా వచ్చింది. చెప్పినట్టు చేయండి అమ్మగారు. ఎంత దూరం పెట్టిన మగాన్నైనా దగ్గరికి తెచ్చుకునే ఒక మందుందమ్మా. మందు కూడా ఉందా? ఎక్కడా? ఆవిడ ఈ మందు కూడా ఇస్తుంది. మీరు తప్పకుండా ఉపయోగించినట్లయితే అయ్యగారు మీ మాట తప్పకుండా వింటాడు. చెప్పినట్టు అక్కడికి వెళ్ళండి అమ్మగారు. తప్పకుండా దర్శన్ బాబు మీ కొంగు పట్టుకుని తిరుగుతూనే ఉంటాడు. అవునా అండి? సరే అండి, ఇప్పుడే వెళ్తాను అని శరణ్య తను చెప్పిన అడ్రస్కి వెళ్ళిపోతుంది. ఇక పని మనిషి అనన్య దగ్గరికి వచ్చి, అమ్మగారు మీరు చెప్పినట్టే చేశాము. చెప్పినట్టుగా నువ్వు చేసినందుకు ఇదిగో డబ్బు. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు. ఒకవేళ ఈ విషయం తెలిస్తే నీ సంగతి ఏమవుతుందో తెలుసు కదా. అవునమ్మగారు, మీరు చెప్పినట్టే చేశాము. సరే వెళ్ళు, నీ పన్ను చూసుకో. అలాగే అమ్మగారు. పాపం శరణ్య ఎక్కడికి వెళ్తుందో తెలియదు. అక్కడ రౌడీలు ఉంటారు, అప్పుడు నేను కిడ్నాప్ చేస్తారు. శరణ్య ఎక్కడుందా అని ఆనంద భైరవి వెతుకుతూ ఉంటుంది. ఇక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలు శరణ్యకు ఏం జరిగింది అని విలవిలాలాడుతుంది పాపం ఆనంద
అని అనన్య
గట్టిగా నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.